ఒక విలువ కలిగినటువంటిదిగా మారిందని, సిలువకు అసలు విలువే లేదు, కానీ పరిశుద్ధుడైన దేవుడు దాని మీద మరణించిన కారణాన దానికి ఒక అద్భుతమైనటువంటి విలువను ఏర్పరచడం జరిగింది. ఈనాడు ఆ సిలువకు మనము ఏ విధముగా నడుచుకోవాలి, మనం ఎలాంటి వ్యక్తులంగా మనము జీవించాలి అనేటువంటి విషయాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక అపోస్తలుడైన పౌలు 3వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ ఈ మాట రాయబడింది. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకున్న వారిని గురిపెట్టి చూడండి. అనేకులు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడు నువ్వు ఏడ్చుచు చెప్పుచున్నాను అని మాట్లాడుతూ, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసుంచుచున్నారు. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. సమస్తమును తనకు లోబర్చుకుని జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపముగా దానిని మార్చును. జాగ్రత్తగా ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేద్దాము. ఈ దినమున మనము జ్ఞాపకం చేసుకునేటువంటి మాట ఏంటంటే, సిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు అని రాయబడింది. అపోస్తలుడైన పౌలు యొక్క భావన, అతని యొక్క ఉద్దేశం ఏంటంటే, సిలువకు అందరూ కూడా మిత్రులుగా నడుచుకోవాలి, సిలువ విలువను గుర్తించిన వారుగా ఉండాలి, సిలువను గూర్చినటువంటి వార్తను గూర్చి ప్రకటించే వారంగా ఉండాలి. ఈరోజు సిలువను గూర్చి మాట్లాడుకునేటువంటి విషయాలలో అనేక మంది చాలా హీనముగా మాట్లాడుతూ ఉన్నారు. అదేమిటంటే, ఈ మధ్య కాలంలో ఒక ఆయన అంటాడు, 3 మేకులు పీక్కోలేని వాడు దేవుడేంటి అని. సిలువ మీద 3 మేకులు పీక్కోలేని వాడు దేవుడేంటి అని. అసలు ఆ సిలువ అంటే ఏమిటో, ఆ సిలువ ఎందుకు వేయబడాలో, అది ఎందుకు వేయబడిందో, ఆయన ఎందుకు మౌని అయ్యాడో, అసలు ఆ సిలువను గూర్చి ఆయన ఎందుకు సహించవలసి వచ్చిందో, భరించవలసి వచ్చిందో అర్థము కాని వారు, దానిని గూర్చి సరైన అవగాహన లేని వారు చాలా మంది ప్రభువును గూర్చి, ప్రభు సిలువకు గూర్చి శత్రువులుగా మాట్లాడుతూ ఉంటారు. అసలు వాస్తవానికి సర్వమానవాళి యొక్క పాప ప్రక్షార్థమే, సర్వమానవాళిని కూడా పాపము నుండి విడిపించుట కొరకు పరిశుద్ధుడైనటువంటి దేవుడు చనిపోవాలి. ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క రక్తము చిందింపబడాలి. ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుని రక్తము బట్టి సర్వమానవాళి విడుదలను, స్వస్థతను, రక్షణను, పరలోక భాగ్యమును పొందుతారు. అయితే ఆ సిలువకున్నటువంటి విలువ, ఆ సిలువ మీద మరణించినటువంటి ప్రభువును బట్టి కలిగేటువంటి విలువ అది చాలా గొప్పది. అది ఎవరికి అర్థం కాదు. ఆయన ఎంతో గొప్ప దేవుడై ఉండి, ఆయన ఎంతో చాలా టైట్ సెక్యూరిటీ కలిగినటువంటి దేవుడై ఉండి కూడా ఆయన తనను తానుగా ఎందుకు తగ్గించుకుని ఉన్నారు అనే విషయాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఇది అర్థం కాక అనేక మంది యేసు ప్రభు వారు ఏమీ చేయలేని దేవుడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. వాస్తవానికి యేసు ప్రభు వారు ఈ లోకములో ఆయన పసి బాలుడుగా పుట్టినప్పుడు కొన్ని కోట్ల దేవదూత సమూహములు ఆయనను స్తుతించడానికి పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చాయి. ఆయన గూర్చి గాన ప్రతిగానములు చేశాయి. లూకా సువార్త 2వ అధ్యాయములో ఆ మాట రాయబడి ఉంటది. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాకని వారు దేవుని స్తోత్రము చేయుచుండెను అని. ఆ తర్వాత దేవదూతల యొక్క ప్రవేశము, యేసు ప్రభు వారు 40 దినాల ఉపవాస ప్రార్థనలో ఉన్నప్పుడు, ఆయన చివరి దినమున ఆయన బాగా అలసిన వాడై ఉన్నప్పుడు పరలోకము నుండి దేవదూతలు దిగి వచ్చి ఆయనకు పరిచర్య చేసి ఉన్నారు అని మార్కు సువార్త మొదటి అధ్యాయములో వ్రాయబడి ఉంటది. ప్రతి క్షణము ప్రతి క్షణము కూడా దేవదూతలు ఆయనను సమీపిస్తూ ఉన్నారు. అనేక పర్యాయములు కూడా మనము వారిని చూడగలం. అంతేకాదు, గెత్సెమనే తోటలో యేసు ప్రభు వారిని పట్టుకోవటానికి వచ్చినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి పేతురు ఎలాగైనా ప్రభువుని రక్షించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో తన దగ్గర ఉన్నటువంటి ఆ కత్తిని తీసుకుని, లేదా అక్కడ ఉన్నటువంటి ఒక ప్రధాన దాసుని యొక్క ఆ సైనికుని యొక్క ప్రధాన యాజకుని యొక్క సైనికు యొక్క చెవి నరికేసాడు. ఆ సమయంలో ప్రభు కూడా చెప్పారు, ఎందుకు తొందరపడుతున్నావు నీవు? నేను కోరుకుంటే పరలోకం నుండి కావలసిన సైన్య సమూహము రాదా? 12 సేనా వ్యూహముల కంటే అత్యధికమైనటువంటి సైన్యము నా దగ్గర లేదా? అప్పటికే వారు రెడీగా ఉన్నారు, అప్పటికే వారు సిద్ధంగా ఉన్నారు. వ్యూహం అంటే 6,000 మంది, 12 ఇంటూ 6,000 మంది అంటే ఎంతమంది సైనికులు, సైన్యము, దేవుని దూతలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తారంటే, ఆయన తనను తాను రక్షించుకొనలేనటువంటి దేవుడు కాదు. ఆయన కోరుకుంటే తప్పకుండా ఆ పరిస్థితి నుంచి ఆయన విడుదల చేయబడతారు. ఆయన కోరుకుంటే ఆ మరణ శిక్షను తప్పించుకోగలుగుతారు. ఆయన కోరుకుంటే తన దూతలను పంపి గొప్ప యుద్ధం చేయించగలుగుతారు. ప్రారంభం నుండి యేసు ప్రభు వారి యొక్క మరణము వరకు కూడా, ఆయన మరణించినప్పుడు కూడా సమాధి దగ్గర దూత నిలబడి ఉండటం మనకు తెలుసు. అంతేకాదు, ఆయన పరలోకమునకు ఆరోహణమై వెళ్ళిపోతున్నప్పుడు కూడా దేవుని దూతలు కనబడి మాట్లాడటం మనకు తెలుసు. కారణం ఏంటంటే, ఈయన చాలా టైట్ సెక్యూరిటీ కలిగినటువంటి దేవుడు, ఆయన చాలా సెక్యూరిటీ కలిగినటువంటి దేవుడు ఆయన. కానీ అలాంటి దేవుడై ఉండి కూడా తనను తాను తగ్గించుకొని ఒక బలి పశువుగా మరణించడానికి వదకు తేబడు గొర్రె బొచ్చు కత్తిరించు వాని ఎదుట మౌనముగా ఉండినట్లుగా ఆయన మౌనముగా ఉన్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
ఎడబాయని.
కారణం ఏంటంటే,